ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మహారాజ్ కి దివ్యాత్మ స్వరూపులకు మరి పిఎంసి ఛానల్ తరపు నుంచి ప్రపంచ శాంతి కొరకై కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు ప్రపంచ శాంతికై ధ్యాన మహాయజ్ఞం చేయడానికి తలపెట్టినారు. ఇదంతా పరమ గురువుల యొక్క సందేశము. మరి ఆ సందేశం మేరకు పిఎంసి ఛానల్ వారు మరి pssm ఆర్గనైజేషన్లో తిరుపతిలో 7 రోజులు జరగబోతున్నటువంటి కార్యక్రమానికి అందరికీ కూడా ఆహ్వానం పలకటానికి హైదరాబాదు ఎల్బీ నగర్లోని నిర్మలా పిరమిడ్ ధ్యాన కేంద్రానికి రావడం జరిగింది. మరి నిర్మలా పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకులు మరి రమేష్ గారికి, మమతా గారి, మరి ఇక్కడ ఈ రోజు ఆదివారం ఏకతా ధ్యానం చేస్తానికి వచ్చినటువంటి ఆత్మబంధువులందరికీ మరి ఆహ్వానం పలకటానికి రావడం జరిగింది. మీరందరూ కూడా ఆ 7 రోజుల యజ్ఞంలో పాల్గొని మనం అద్భుతమైనటువంటి మన 7 చక్రాలను కూడా యాక్టివేట్ చేసుకున్నటువంటి శక్తి ప్రభావం అక్కడ ఆ యొక్క శక్తి క్షేత్రంలో ఉంది. కాబట్టి మరి వీక్షిస్తున్నటువంటి దేవుళ్ళందరికీ, మరి ఇక్కడ వచ్చిన దేవుళ్ళందరికీ కూడా ఆహ్వానం పలకడం జరిగింది. మీరందరూ కూడా తిరుపతి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మరి అక్కడ వచ్చేటువంటి యోగులందరూ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి అందరికీ కూడా అక్కడ ఫ్రీ అకామిడేషన్, పెయిడ్ అకామిడేషన్ ఉన్నాయి. దాన్ని అంతట్లో కూడా మనం అందరూ కూడా తన్మన్ ధన్ అందరూ కూడా భాగస్వాములు అవుదాము. అందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి, మేము వస్తున్నాము, మీరందరూ రండి.
చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
చెప్పండి మీరు.
మేమందరము తిరుపతికి వస్తున్నాము.
మీరందరూ రండి.
ఎల్బీ నగర్ నిర్మలా పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి మేమందరము తిరుపతి వస్తున్నాము. మీరు కూడా తిరుపతికి రండి. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
చలో తిరుపతి, చలో తిరుపతి. Okay, thank you.
Thank you.